Praise the lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి మే ఇరవయో తారీఖు కొరకైన వాగ్దానం. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ఒక చిత్రకారుడు తను చిత్రిస్తున్న పటం గురించి ఎంత శ్రద్ధ తీసుకుని చిత్రిస్తాడో అంతకంటే ఎన్నో వేల రెట్లు ఎక్కువగా దేవుడు మన జీవితాలను లక్ష్య పెడుతూ ఉంటాడు. ఆయన తన కుంచెతో ఎన్నో దుఃఖాలను మన జీవిత చిత్రంపై గీస్తుంటాడు. ఎన్నో పరిస్థితుల రంగుల్ని పులుముతుంటాడు. ఈ విధంగా తన దృష్టిలో అత్యున్నతమైన అతి మనోహరమైన చిత్రంగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఇస్తున్న చేదును సవ్యమైన భక్తి ప్రవత్తులతో మనం జీర్ణం చేసుకోగలగాలి. కానీ ఈ పాత్రను మనం పక్కకి నెట్టేసినట్లయితే, ఈ తలంపులను నోరు నొక్కేసి తొక్కిపట్టి ఉంచినట్లయితే మన ఆత్మకు మరెన్నటికి నయం కాని గొప్ప గాయం అవుతుంది. ఈ చేదును మనకి త్రాగనివ్వడంలో దేవుని ప్రేమ ఎంత అంతులేనిదో ఎవరు గ్రహించరు. కానీ మన ఆత్మ క్షేమం కోసం మనం తప్పకుండా త్రాగవలసిన ఈ చేదును మన ఆత్మ మాంద్యంలో మత్తులో ప్రక్కకి నెట్టేస్తాం. ఆ పైన అయ్యో ప్రభు, నేను ఎండిపోయా, నాలో చీకటి నిండింది అంటూ మనం దేవునిపై ఫిర్యాదులు చేస్తాం. ప్రియమైన పిల్లలారా, బాధకి మీ హృదయాల్లో చోటు ఇవ్వండి. మీ హృదయం అంతా భక్తి పారవస్యాలతో నిండి ఉండడం కంటే వేదనలో నిండి ఉండడమే ఎక్కువ ఆత్మీయ అభివృద్ధికి మూలం. దేవా, బాధని తొలగించు ఆక్రోశించాడు మనిషి. నువ్వు చేసిన ప్రపంచాన్ని చీకటి అలుముకుంది. గుండెను గొలుసులతో కట్టి రెక్కల్ని నేలకు బిగబట్టి నొక్కిపట్టాయి ఈ ఇక్కట్లు. నువ్వు చేసిన ప్రపంచాన్ని బాధల నుంచి విడిపించు. బాధను రూపుమాపమంటావా? గంభీరంగా పలికాడు దేవుడు. ఓర్చుకుని శక్తి నొందే అవకాశాన్ని తీసేయమంటావా? హల్లెలూయా.